Hi friends, welcome to Rithika sri vlogs. మీరు ఎప్పుడైనా పాలకూర పప్పులు మామిడికాయ వేసి చేశారా? ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో అయితే చెప్పేస్తా. నేనైతే కొంచెం చిన్నగా ఉన్నాయో మూడు కట్టల వరకు పాలకూరనైతే తీసుకున్నా. శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకున్నా నీళ్ళు ఓడే వరకు. ఈ ఈలోపు ఒక గ్లాస్ కందిపప్పు అయితే తీసుకున్నా. కందిపప్పుని ముందుగానే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నా. బాగా చల్లారిన తర్వాత శుభ్రంగా వాష్ చేసుకున్నా. తర్వాత తగిన నీళ్లు పోసుకుని ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు నానబెట్టేశాను. తర్వాత మనం ముందుగానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న పాలకూర ఉంటుంది కదా, ఆ పాలకూ పాలకూరను కూడా ఇందులోనే వేసేసాను. తర్వాత స్పైసీనెస్ కోసం కొన్ని పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసాను. పప్పుకి కొంచెం పచ్చిమిర్చి ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందని నేను రెండు పచ్చిమిర్చి ఎక్కువగానే వేసుకున్నాను. తర్వాత నీట్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా ఇందులోనే వేసేసాను. తర్వాత ఒక మామిడికాయనైతే తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మామిడికాయ ముక్కలను కూడా ఇందులోనే వేసేసాను. మొత్తం కలిపేసి నేనైతే పప్పులోనే వేసేసాను. తర్వాత టేస్ట్కి తగ్గట్టు కొంచెం పసుపు, కారం కూడా యాడ్ చేసేసాను. నేను ఇప్పుడే సాల్ట్ అయితే వేయట్లేదు, ఎందుకంటే సాల్ట్ వేస్తే పప్పు ఉడకదు కదా, అందుకోసమనే నేను ముందుగానే సాల్ట్ అయితే యాడ్ చేయట్లేదు. పసుపు కారం మాత్రమే వేసుకున్నాను. తర్వాత మూతని క్లోజ్ చేసేసి ఒక నాలుగైదు విజిల్స్ అయితే వచ్చే వరకు నేనైతే కుక్ చేసుకున్నాను. పప్పును ముందుగానే నానబెట్టాను కాబట్టి ఎక్కువ విజిల్స్ రప్పించలేదు. అదేవిధంగా ఎక్కువ విజిల్స్ రప్పిస్తే పప్పు మొత్తం పేస్ట్లా కుక్ అయిపోతుంది కదా, కొంచెం బద్ద బద్దలాగా మనకు అనిపించదు. అందుకోసమని నేను ఎక్కువసేపు ఉంచకుండా నాలుగైదు విజిల్స్ వచ్చిన తర్వాత బంద్ చేసేసుకున్నాను.
ఈ పాలకూర పప్పులో పులప యాడ్ చేస్తేనే టేస్ట్ అనేది మనకు బాగుంటుంది. అందుకనే నేను చింతపండుకు బదులు నేను ఎక్కడైతే నేను మామిడికాయని యూస్ చేశాను, టేస్ట్ మాత్రం ఇంకా బాగుండింది. తర్వాత మనకి కుక్కర్ చల్లారిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకి పప్పు అనేది ఈ విధంగా ఉంటుంది. అంటే కొంచెం కొంచెం బద్దల్లాగా అనిపిస్తుంది, కానీ ఒకసారి మనం తిప్పినట్లయితే ఉడికిన పప్పు మాత్రం కొంచెం మనకి మెత్తగా అవుతుంది కదా, అప్పుడు మాత్రం చూడడానికి బాగుంటుంది.
ఈ విధంగా ఉడికిన పప్పుని మనం ఒకసారి గరిటెతో మెత్తగా స్మాష్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇంకేముంది, ఫైనల్ టచ్ అయితే ఇచ్చేయాలి. అదేనండి పోపు. పోపు వేసేసినట్లయితే ఈ పప్పుకి టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. నాకైతే పప్పు కొంచెం పలచగా ఉంటేనే ఇష్టం, మరి ముద్దలా ఉంటే తినబుద్ధి అవ్వదు. అందుకని కొంచెం పలచగానే చేస్తాను. చల్లారిన తర్వాత కొంచెం దగ్గర పడుతుంది కదా, అప్పుడు కరెక్ట్ లెవెల్ అయితే సరిపోతుంది. అందుకని నేను కొంచెం ముందుగానే పలచగానే చేసుకుంటాను. ఇప్పుడు మనమైతే పోపు వేసేద్దాం. అందుకోసం నేను జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఎల్లుల్లి ఇవి మొత్తం అన్నీ కలిపి నేనైతే పోపులు అయితే వేసేసాను. వెల్లుల్లి కొంచెం ఎక్కువ ఉంటే పప్పుకు టేస్ట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కరివేపాకు కూడా యాడ్ చేస్తాం కాబట్టి టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. వీటన్నిటిని ఆయిల్లో వేసేసి బాగా ఫ్రై చేసేసుకున్నాను. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పోపును మొత్తం తీసుకెళ్ళి నేనైతే పప్పులు తాలింపుగా అయితే వేసేసాను.
ఆయిల్
ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే కొంచెం ఇంగువను కూడా యాడ్ చేశాను. మనం కొంచెం పులప తింటున్నప్పుడు ఇంగువని కొంచెం వేసుకోవాలి కదా, అలాంటప్పుడే పులపకి ఇంగువకి లెవెల్ అవుతుంది, లేదంటే గ్యాస్ ఫామ్ అయిపోతుంది. అందుకోసమనే నేను ఇంగువని యూజ్ చేస్తాను. ఇంకేముంది, ఫైనల్గా పోపు తీసుకెళ్ళి పప్పులో వేసేయడమే. ఇంకే పాలకూర పప్పు అయితే ఈజీగా రెడీ అయిపోయింది.
మామిడికాయ వేసిన ఈ పాలకూర పప్పుని వేడి వేడి రైస్లో వేసుకుని తింటే టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కనిపించిందో మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు ఒక కామెంట్ ద్వారా తెలియజేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాల కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.